షాలోమ్ అందరికీ. క్రీస్తునామంలో క్రైస్తవ సోదరి సోదరులందరికీ నాకు వందనాలు. గడిచిన కొద్ది దినాల క్రితం నేను ప్రశ్న వేశాను. అది అర్థం కాలేదేమో, చాలామందికి తప్పుగా అనుకున్నారు. దయచేసి తప్పుగా అనుకోవద్దు. నేను వేసే ప్రశ్న ఏంటనేది స్పష్టంగా చెప్తాను. ఒక కాపరికి ఎన్ని సంఘాలు ఉండాలి? ఇప్పుడు మనము కొద్దిగా అర్థమయ్యే విధంగా మీకు చెప్తాను. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను. ఇక్కడ నాకు 20 గొర్రెలు ఉన్నాయనుకోండి. ఈ పక్కనే ఒక 5 కిలోమీటర్ దూరంలో ఒక ఐదు గొర్రెలు ఉన్నాయి. ఇప్పుడు నేను వాటిని మేపడానికి తీసుకొచ్చి ఇక్కడ ఐదు గొర్రెలు మేపేటప్పుడు మరలా అక్కడ వాటిని కూడా బయటికి తీసుకెళ్ళాలి. రెండు ఒకే సమయంలో నేను చేయగలనా? రెండు మందల్ని ఒకే సమయంలో నేను చూసుకోగలనా? అర్థమైంది అనుకుంటాను. ఒక సేవకుడికి ఎన్ని సంఘాలు ఉండాలి? చాలామంది అడిగిన ప్రశ్నకి కొద్దిమంది జవాబు చెప్పారు, ఒక్కడే ఉండాలి అనేది. ఎస్, అది సత్యము. దానికోసం లేఖనానుసారమైన వివరణ ఇస్తానని చెప్పాను. నాకు సమయం దొరకలేదు. దేవుని చిత్తమైతే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మరొక వీడియోతో ముందుకు వద్దాం. God bless you. దేవుని దీవించును గాక.